హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇక్కడ బాగానే ఉన్నాను. మొన్న నా వీడియో పోస్ట్ చేశాను కదా, వీడియో పోస్ట్ చేసిన తర్వాత అక్క ఎక్కడికి వెళ్ళారు, మీ కొత్త హౌస్ వీడియో తీయమని చెప్పారు. ఇది రెంటే, కంగారు పడద్దు, సొంతంగా కొనుక్కుంటే ఇంకా బాగా మీ అందరికీ పిలుస్తానమాట. రండి మనం కొత్త ఇల్లు చూసేద్దాం. అక్కడ అక్కడ సేమ్ ఆ ఇల్లు లాగే ఇది కూడా ఉంటుంది, సేమ్ మొక్కలు సేమ్ ప్లేస్లే, కాకపోతే కొంచెం అటు సైడ్ మార్చాను అనమాట. ఏ నా సారీ బాగుందా? నా బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎంత బాగుందో నా బ్లౌజ్ కదా. ఇది దగ్గర దగ్గరగా ఎనిమిది సంవత్సరాలు అయి ఉంటుంది ఈ సారీ నేను తీసుకొని. రండి, ఇవి మాత్రం నిన్నే కొన్నా, ఎందుకంటే అన్ని బోర్డుగా అయిపోయేవి, అందుకని చెప్పేసి రెండు తీసుకున్నా. ఒకటి వచ్చి నూట యాభై రూపాయలు పడ్డది అనమాట. చెప్పుల స్టాండ్ యాస్టీజ్. రండి. ఇది హాలు. అయితే అప్పుడు అటు సైడ్ వేసుకునేదాన్ని కదా సోఫా సెట్, ఇప్పుడు కొంచెం హాల్ పెద్దగా వచ్చిందని ఇట్లా వేసుకున్నా, కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది అని చెప్పేసి ఇలా వేసుకున్నాను. ఇది dining hall, same as it is dining hall. పేరుకి డైనింగ్ టేబుల్, నేను తినవు నీకు తెలుసు. నెక్స్ట్ ఇక్కడ మందు బాబులం మేము, మందు బాబులం కాదు, షోకేస్కి ఇదంతా షో పీసులు అనమాట ఇవన్నీ. ఇట్లా వచ్చి అసలైంది వంటగది. ఇది దేవుడి గది, బాగుంది కదా దేవుడి గది. ఇది వచ్చి కిచెను. దీని గురించి అడగద్దు, దీనికి స్టోరీ ఉంది. ఇది ఎందుకు అక్క ఈ వైర్ ఇక్కడ ఉందంటే స్టోరీ చెప్తాను నేను. ఇగోండి నా పోపుల డబ్బాలు, నా కంది పొడి, ఏంటది కందిపప్పు, మినప్పప్పు, నా శారదం, నా పిండాకుడు, నా ఏమంటారు నావన్నీ అనమాట. ఇవి అక్కడికి నాతో పాటు అన్ని దగ్గర ట్రావెల్ చేస్తూ ఉంటాయి. యాక్చువల్లీ ఇది వచ్చి చిమ్నీ మా సొంత ఇంట్లో ఉన్నప్పుడు పెట్టుకునేదాన్ని, తర్వాత నేను పెట్టుకోలేదు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ప్లేస్ అంతా బాగుందని చెప్పి ఎక్కడో పైన పడేసిన చిమ్నీ పెట్టేసుకున్నాను. స్టవ్ ఎప్పుడు ఉన్నదో మీకు తెలుసు, కాకపోతే ఈరోజు నేను ముగ్గేయలేదనమాట. అన్నపూర్ణాదేవి దీపం పెట్టలేదు ఈరోజు, అగరబత్తులో వెలిగించుకున్నాను. సో ఇట్లా గిన్నెలన్నీ స్టాండ్స్ అన్ని ఇక్కడే కొట్టేసాను. ఎక్కువ కొట్టొద్దన్నారు, మనం పెద్దగా ఏం కొట్టంలేండి, హోల్స్ ఏం పెట్టము. ఇది వచ్చి దేవుడి దేవుడి గది. కాకపోతే ఇక్కడ పసుపు కుంకుమ పెట్టుకోవడానికి నాకు లేదు, డైరెక్ట్గా వాళ్ళు ముగ్గులేసి ఇచ్చేసారనమాట. బాగుంది కదా, నిండుగా ఉంది వంటగది. ఎప్పుడు ఎక్కడున్నా బెస్ట్ ఎక్క బెస్ట్ ఎక్కే. నాకు ఒక్క రోజులో ఇల్లు సర్దమన్నా చిటికలో సర్దేస్తా. రండి. ఇది వచ్చి థర్డ్ బాత్రూమ్ వచ్చి లోపలే వచ్చిందనమాట. మనకు ఆ పాత ఇంట్లో బయటకు ఉండేది. సో ఇక్కడ నేను వాషింగ్ మిషన్ పెట్టుకున్నా. వాషింగ్ మిషన్ పెట్టుకుని వాషింగ్ మిషన్ సర్ఫ్లు అవన్నీ పక్కనే పెట్టేసుకున్నాను. సో ఏదైనా మిగిలిపోయిన వస్తువులు పని అంటే ఇప్పుడు అవసరం లేనివన్నీ దీంట్లో పెట్టేస్తున్నాను. కూలర్ ఇక్కడ పెట్టా, అప్పుడు ఇక్కడ ఉండేది వాషింగ్ మిషన్. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అనమాట.
సేమ్ యాస్ట్రీస్ అలాగే కదా, అంతే కదా. సర్దేసుకున్నాను, నీట్గా సర్దేసుకున్నాను, మొత్తం సర్దేసుకున్నాను. ఇదంతా ఒకరోజు మళ్ళీ టూర్ చేస్తా. అంటే ఎలా అంటే ఇంకా బాగా సెటిల్ అయిపోయిన తర్వాత మంచిగా టూర్ చేస్తా. ప్రజెంట్ అట్లా అట్లాగా మీరందరూ అడుగుతున్నారు కాబట్టి, అక్క ఏమైంది అక్క, కొత్త ఇల్లు కొత్త ఇల్లు ఏదక్క అని అంటున్నారు కాబట్టి నేను చూపిస్తున్నాను. టీవీస్ మొత్తం సెట్ అంతా ఇక్కడే ఉందన్నమాట. ఇది వచ్చి పిల్లల బెడ్రూము. పిల్లల బెడ్రూమ్ వచ్చి కొంచెం చిన్నగా వచ్చింది, అందుకే పిల్లల బీరువా వచ్చి మాస్టర్ బెడ్రూమ్లో పెట్టేశాను అనమాట. సో పిల్లల పేరుకి అంటే బావగారు ముంబైలో ఉండటం, పెద్దోడు చిన్నోడు నేను అదే రూమ్లో పడుకుంటున్నాము. సో పెద్ద ఈ రూమ్కి అంత ఇది లేదు, అంటే బెడ్షీట్ వేసి అలా ఉంచేయటమే. ఎప్పుడైనా నా పెద్ద కొడుకు సీక్రెట్గా ఫోన్ మాట్లాడుకోవాలి అనుకుంటే ఈ రూమ్లోకి వచ్చి మాట్లాడుకుంటాడు, ఇది నిజం. ఇది వచ్చి పిల్లల బాత్రూము. సో పైన అంతా మీకు నీట్గా ఇంకా బాగా చూపిస్తాను, ఒకసారి ఇదంతా లుక్ చూపించినాను. అక్కడ ఇన్వర్టర్ పెట్టించాను అనమాట, దీని బ్యాక్ సైడ్ వచ్చి ఇన్వర్టర్ పెట్టించాను. చాలా స్పీడ్గా మాట్లాడుతున్నానా, మీకు అర్థమవుతుందా? మీరేం కంగారు పడద్దు, ఇంకొకసారి మొత్తం వీడియో అంతా బాబు తీస్తాడు. కొంచెం మీతో మాట్లాడాలన్నమాట, మాటలు ఆ మాటలు చెప్తాను. రెండు రెండు అసలు విషయం మర్చిపోయాను. ఇన్వర్టర్ కనెక్షన్ ఇవ్వడానికి ఒక అతన్ని తీసుకొచ్చామన్నమాట, ఎలక్ట్రీషియన్ని. అతను ఏం చేశాడు, మొత్తం అన్ని రూమ్స్కున్న కనెక్షన్ ఇచ్చేసాడు, ఫ్రిడ్జ్ కూడా ఇచ్చేసాడు అనమాట. మొన్న ఏమైంది, ఇక్కడ వచ్చిన second day full power cut అయిపోయింది. మొత్తం ఇన్వర్టర్ తాలూకా పవర్ అంతా ఫ్రిడ్జ్ లాగేసుకుంది అనమాట. మన ఇన్వర్టర్ పోయింది, వాషింగ్ మిషన్ పోయింది, అలా అయ్యింది. తర్వాత అవన్నీ బాగా చేయించుకున్నాం, తడిపి మోపిడయింది. కంగారు పడదు, పెద్ద స్టోరీ ఉంది, మీకు వివరంగా చెప్తాను. సో ఆ ప్రజెంట్ ఏం చేసామంటే ఇన్వర్టర్ ఉన్న కనెక్షన్ పెట్టకుండా వంటగదికి పెట్టేశాను అనమాట. ఇంకేంటి, రౌడీగాడు మెట్ల కింద ఉన్నాడు. ఇంకేమైనా ఉన్నాయా? ఇప్పుడు ఇంకొకసారి ఒక్క మొత్తం ఇల్లంతా చూపించినప్పుడు నీకు మీకు నేను వాయిస్ ఓవర్ ప్రేమగా ఇస్తాను, ఓకేనా?
ఏంటో ముందు మాట్లాడిన మాటలు మీకు అర్థమయ్యావో లేవో ఒకసారి మొత్తం ఇల్లంతా చూపిస్తున్నాను అనమాట. సో అందరు నీట్గా చూసేసేయండి. ఈ పూల మొక్కలు ఉన్నాయా, ఈ పూల మొక్కల కింద టైల్స్ వేసి ఆ మొక్కలు పెట్టి ఆ మొక్కల వెనకాతల కూడా టైల్స్ పెట్టా. ఏదైనా వాటర్ వేస్తే గోడకి అంటకుండా మట్టి ఎంత అవ్వకుండా ఉండాలని అట్లా సెట్ చేశాను అనమాట. పాతింట్లో అట్లా సెట్ చేయలేదు, దీనికి మాత్రం ఎందుకులే మాట రావటం వాళ్ళతోనని చెప్పేసి నీట్గా సెట్ చేసేసాను. సెట్ చేసేసిన తర్వాత చాలా కష్టపడ్డాను. యాక్చువల్లీ చెప్పాలంటే ఇల్లు మారిన తర్వాత త్రీ డేస్లోనే మొత్తం ధనా ధనా ఫటా ఫటా సర్దేశాను అనమాట. రౌడీగాడు చూస్తున్నాడు ఏంటో అమ్మ ఎక్కడ ఇక్కడ ఈ ఇంటికి వచ్చినా సరే ఇంకా వీడియోలు మొదలెట్టింది అనుకున్నాడు. తప్పదు, నేను చెయ్యాలి మీకోసమైనా సరే. యాక్చువల్లీ కారు వచ్చి మీ ఫ్రంట్కి పెట్టుకుంటా, మనం గార్డెన్ పెద్ద గార్డెన్ ఉంది కదా, అదంతా బయట ఉంది, అదంతా మీకు ఒక రోజు నీట్గా. ఇప్పుడు బండి పెద్దోడికి వీడియో తీయ అంటుంటే చాలా స్పీడ్గా తీసేశాడు. ఏంటో పెద్దవాడికి ఏదో ఆఫీస్కి వెళ్ళినట్టు ఫీల్ అయిపోయి. సరేలేండి హాల్లోకి వచ్చేసాము. యాక్చువల్లీ ఎందుకు తెలుసా ఆ సోఫా సెట్ అలా వేసాము. నేను మా ఆయన ముంబై నుంచి రాగానే ఇద్దరం చెక్ పక్క పక్కనే కూర్చొని సినిమా పెట్టుకొని చక్కగా సినిమా చూడటానికి అలా వేసానమాట.
మా ఆయన ఏమన్నారు అలాగా. పైన కనిపిస్తున్న ఫ్యాన్లు అది మా సొంత ఇంట్లో ఫ్యాన్లు అనమాట. అవన్నీ మా ఆయన అటుకెక్కించి దాసేశాడు. ఎన్నాళ్ళు దాచుకుంటావు, దాచుకుని ఏం చేస్తావని చెప్పేసి అవన్నీ దింపేసి మొత్తం యూజ్ చేసిమ్మని చెప్పాను. ఎన్ని సంవత్సరాలు యూజ్ చేస్తాం చేసేసి సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు కొత్త కొనుక్కోవచ్చు అని చెప్పి అన్నీ దింపించేసాను, వేయించేసాను. దేవుడి గది యాక్చువల్ ఇక్కడ ఏమైందంటే మంచి ఏమంటారు వెలుతురు బాగా ఉంది. ఇంటికి డోర్ కర్టన్స్ అవేవి పెట్టించలేదన్నమాట. ఎందుకంటే వెంటిలేషన్ కోసమే పెట్టించలేదు. తర్వాత తర్వాత చూసుకుందాం, ఎందుకంటే అటు సైడ్ మనకి ఆ ఇల్లు లేదనమాట, ఖాళీ ప్లేస్, అది కూడా పాత ఇల్లులాగే ఖాళీ ప్లేసు. వెంటిలేషన్ ఎందుకు ఆపాలి అని చెప్పేసి నేను డోర్ కర్టన్స్ ఏమి ప్రజెంట్ పెట్టించలేదు. వంటగదిలో కొత్తగా ఏమైనా పెట్టాను అంటే చిమినీ పెట్టాను అనమాట, అంతకుమించి ఏం లేదు. పైన బండంతా ఖాళీ చేసేసా. అప్పుడు గ్రైండర్ అవన్నీ ఉండేవి కదా పైన, అవన్నీ తీసేసి కిందన పెట్టేసా. ఎల ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ అంతా కిందన పెట్టేశాను. పైన బండంతా ఖాళీగా ఉంది. ఓన్లీ స్టవ్, మన గ్యాస్ స్టవ్వు, నెక్స్ట్ అన్నపూర్ణదేవి తప్ప ఆ బండ మీద ఇంకేమి పెట్టకుండా చేశాను అనమాట. సో వంటగది చాలా అంటే చెప్పాలి అంటే ఒకరోజు రాత్రంతా కూర్చొని సర్దేశాను. ఇటు వచ్చేసి చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఫ్రిడ్జ్ గురించి, ఫ్రిడ్జ్ బాగా చేపించేసాను, వాషింగ్ మిషన్ బాగా చేపించేసాను, నెక్స్ట్ ఇన్వర్టర్ బాగా చేపించాను. దగ్గర దగ్గర ఐదో ఆరు వేల ఐదు వందల రూపాయలు అయ్యాయి అనమాట. ఎప్పుడు నాకు నా నా మొహం అంతేలేండి. సో ఎట్లా ఉంది కొత్త రెంట్ హౌస్? అందుకే ప్రత్యేకంగా రెంట్ హౌస్ రెంట్ హౌస్ అని చెప్తున్నారు, అందరూ ఓన్ అనుకుంటున్నారు. ఓకే, కానీ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties vlogs అండి. మీరు నాకు ఇంత ఆదరిస్తున్నందుకు thanks అండి. మళ్ళీ కొత్త వీడియోతో మేము ముందుకు వస్తానండి. ఇంకేంటండి, అందరి పేర్లు ఈ మధ్యన చదవట్లేదని చెప్పేసేసి చెప్పట్లేదని చెప్పి అనుకుంటున్నారు కదా, కంగారు పడుతూ చెప్తా. నాకు ఒక్కసారి కొంచెం ఫ్రీ అవ్వనివ్వండి, మొత్తం పనులన్నీ చేసుకొనియండి, అందరి పేరు చెప్తా. ఓకేనా? బాయ్ బాయ్.